సన్మాన కార్యక్రమం అండి. కందుల గుజ్జుల ఓబులపతి గారు, గుజ్జుల రామదాస్ గారు, మంద అఖిలన్న గారు, అదే విధంగానే దుబ్బా రవీంద్రారెడ్డి గారు, పూల ఓబులపతి గారు, ఎంబీకే ఫ్రెండ్స్ మరియు ఎం చంద్ర లక్ష్మీ నరసింహ ఫర్టిలైజర్ సాకలి నాగరాజు గారు బెల్లారి వారి చేతుల మీదుగా ఈ మూడవ జత యజమాని శాలువతో సన్మానించడం జరుగుతుంది. Right, thank you, thank you very much. మరి అదే విధంగానే ఈ యొక్క రైతు సంబరాలను వీక్షించడానికి విచ్చేసినటువంటి వారి ఎవరితో బైక్ తాళం చేతులు పడిపోయినాయి, అది మా కమిటీ సభ్యులతో ఉందండి. ఎవరు బైక్ తాళం చేతులు పోగొట్టుకున్నారో అవి మా కమిటీ సభ్యుల దగ్గర ఉన్నాయి. ఊరికే మియ్యం మళ్ళా జిఎస్టీ కడితేనే ఇస్తాం తాళం చేతులు కూడా. పల్సర్ బండి ఉంటండి కేసు మా కమిటీ సభ్యుల దగ్గర ఉన్నాయి బాబు. బాబు ఓకే, పాటలు పెట్టద్దు, గ్యాప్ లో పెట్టు ఇప్పుడు. ఇప్పుడు కోర్టులో లాగుతున్నటువంటి జత వెంకటగిరి గిడ్డాంజనేయ స్వామి ఆశీస్సులతో బిఎల్కే బుల్స్ శివ శశాంక్ శివయ్య గారు, వెంకటగిరి గ్రామం, కోడుమూరు మండలం, కర్నూలు జిల్లా. మొదటి రౌండ్ పూర్తి చేసుకుని రెండు వందల అడుగుల దూరాన్ని పద్దెనిమిది సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి కడియాల రంగారెడ్డి గారి ఎడ్ల జత కన్నా రెండు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి.
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. నాలుగు వందల అడుగుల దూరాన్ని నలభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి పది సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. పిఎల్కే బుల్స్ శశాంత్ శ్రేయ గారు, వెంకటగిరి గ్రామం, కోడుమూరు మండలం, కర్నూలు జిల్లా ఎడ్ల జత చిరునామా. నాలుగవ జత ఓటమల ఆంజనేయ రెడ్డి గారు, తెలంగాణ రాష్ట్రం వారు దయచేసి సిద్ధంగా ఉండాలని మీరు. మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఆరు వందల అడుగుల దూరాన్ని నిమిషం పద్దెనిమిది సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి ఎడ్ల జత కన్నా ఏడు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఎనిమిది వందల అడుగుల దూరాన్ని నిమిషం యాభై సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి ఇరవై సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. భారీ మెజార్టీ దిశగా దూసుకోబోతున్నాయండి. శశాంత్ శ్రేయ గారు, గ్రామం వెంకటగిరి, మండలం కోడుమూరు, జిల్లా కర్నూలు, రాష్ట్రం సీమాంధ్ర రాష్ట్రం. ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. వెయ్యి అడుగుల దూరాన్ని రెండు నిమిషాల ఇరవై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి ఇరవై సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. నాలుగవ జత వంటమాన ఆంజనేయ రెడ్డి గారు, కంచుమేడు గ్రామం, ఉండవల్లి మండలం, జోగులాంబ గద్వాల జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారు సిద్ధంగా ఉండవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
బిఎల్కే బుల్స్ అన్న, బిఎల్కే బుల్స్ వారు.
ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పన్నెండు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల యాభై తొమ్మిది సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి ఇరవై ఒక్క సెకండ్ ముందంజలో కొనసాగుతున్నాయి. రెండు చేతులు కొట్టద్దు, రెడీ, రెండు చేతుల్లో కొట్టద్దు బాబు. ఎడ్ల పేరు నామకరణం కూడా చేయడం జరిగిందండి. మరి ఒకదాని పేరేమో కల్కి, ఒకదాని పేరేమో కాళీ. ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పద్నాలుగు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల ముప్పై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకుని.
మొదటి స్థానానికి ఇరవై ఐదు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. వచ్చే రౌండ్ ఎనిమిదవ రౌండ్ అండి. వేల నాలుగవ జత వడ్డవన ఆంజనేయ రెడ్డి గారు కంచిపాడు గ్రామం వారు దయచేసి సిద్ధంగా ఉండవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదహారు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల పది సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి ఇరవై ఐదు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. ఐదో సోదరులారా, మీ నుంచి ఒకసారి రావాలి. ఈలలో కేకలు చప్పట్లు రావాలి.
రాలేదు బ్రో, ఆర్కే బుల్స్ రాలేదు.
తొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల నలభై సెకండ్లలో పూర్తి ఐదు నిమిష నాలుగు నిమిషాల నలభై సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి ఎడ్ల జత కన్నా ముప్పై మూడు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. పదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల పది సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి నలభై నాలుగు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. వెళ్ళే రౌండ్ పదకొండవ రౌండ్. పదకొండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల రెండు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల నలభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి యాభై నాలుగు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. శశాంక్ శ్రేయ గారు, వెంకటగిరి గ్రామం, కోడుమూరు మండలం, కర్నూలు జిల్లా. పన్నెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల నాలుగు వందల కొవ్వత కొట్టదు బాబు. రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల ఇరవై సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి నిమిషం ముందంజలో కొనసాగుతున్నాయి. భారీ మెజార్టీ దిశగా దూసుకుపోతున్నాయండి శశాంక్ శ్రేయ గారు, వెంకటగిరి గ్రామం, కోడుమూరు మండలం, కర్నూలు జిల్లా. పదమూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల యాభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి నిమిషం ఎనిమిది సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. పద్నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల ఎనిమిది వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల ఇరవై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి నిమిషం ఇరవై తొమ్మిది సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. వెళ్ళే రౌండ్ పదహైదవ రౌండ్. పదహైదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి నిమిషం నలభై సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. శశాంకయ్య గారు, వెంకటగిరి గ్రామం, కోడుమూరు మండలం, ఫ్రం కర్నూలు జిల్లా అండి. వీరిది ఈ జతనే కాదు, ఇంకొక జత కూడా ఉంది. ఆ జత కూడా మంచి కాంపిటీషన్ లోనే కాంపిటీషన్ అంటే ఆ జత పదవ జత, అది కూడా హెవీ హెవీ కాంపిటీషన్. ఈ యజమానిది ఆ జత కూడా. పదహారవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల రెండు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల ముప్పై ఆరు సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి నిమిషం యాభై నాలుగు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి.
రాలేదు బ్రో ఆర్కే బుల్స్.
పదిహేడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల పది సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి రెండు నిమిషాల మూడు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. వచ్చే రౌండ్ పద్దెనిమిదవ రౌండ్ అండి. పద్దెనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల నలభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి రెండు నిమిషాల పద్నాలుగు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. సమయం ఆఖరి ఐదు నిమిషాలు మాత్రమే. మీరు ప్రస్తుతానికి మళ్ళీ మొదటి స్థానంలో కొనసాగాలంటే ఇరవై పట్టులు తిప్పి నూట ముప్పై నాలుగు అడుగుల తొమ్మిదిన్నర ఎకరం లాగాల.
పంతొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల ఎనిమిది వందల అడుగుల దూరాన్ని పది నిమిషాల పదహారు సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి మూడు నిమిషాల పదహారు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. పంతొమ్మిదవ రౌండ్ లో భారీ మెజార్టీ అండి. వచ్చే రౌండ్ ఇరవైవ రౌండ్. మీరు ఈ చివరికి వచ్చి తిరిగి నూట ముప్పై నాలుగు అడుగుల తొమ్మిది నలుగురు లాగగలిగితే ప్రస్తుతానికి నాలుగు గంటలు మీవే. ఖచ్చితమో కదా, నేనైతే చెప్పలేను. వెనకాల మంచి మంచి తుఫాన్లు ఉన్నాయి. మళ్ళా నాలుగు నిమిషాలు మాత్రమే. ఇరవై రౌండ్ పూర్తి చేసుకున్నాయి. నాలుగు వేల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల్లో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి మూడు నిమిషాల యాభై సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. వెళ్ళే రౌండ్ ఇరవై ఒక్క రౌండ్ అండి. ప్రస్తుతానికి మొట్ట మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. ఇరవై ఒక్క రౌండ్ పూర్తి చేసుకున్నాయి. నాలుగు వేల రెండు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల ముప్పై సెకండ్లలో పూర్తి చేసుకుని ప్రస్తుతానికి మొట్టమొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. సమయం ఆఖరి మూడు నిమిషాలు మాత్రం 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 ఇరవై రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. నాలుగు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల ఐదు సెకండ్లు. దయచేసి ఆ చివర ఈ చివర బార్డర్ లైన్ తాకిన తర్వాతనే రాటు తీసి రాటేయాలని దయచేసి సహకరించాడు. వెళ్ళే రౌండ్ ఇరవై మూడవ రౌండ్. ఇరవై మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. నాలుగు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల నలభై రెండు సెకండ్ల పూర్తి చేసుకుని ప్రస్తుతానికి మొట్టమొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. వచ్చే రౌండ్ ఇరవై నాలుగవ రౌండ్. సమయం మాత్రం రెండు నిమిషాలు మాత్రమే.
ఇరవై నాలుగవ రౌండ్ పూర్తి చేసుకుని నాలుగు వేల ఎనిమిది వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల ఇరవై సెకండ్లలో పూర్తి చేసుకుని ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. ఈ చివరికి వచ్చే రౌండ్ ఇరవై ఐదవ రౌండ్ అంటే చాలు. నాలుగవ జత వడ్డమన ఆంజనేయులు గారు దయచేసి మీరు సిద్ధంగా ఉండవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఇరవై ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఐదు వేల అడుగుల చూడండి, సమయం మాత్రం ఒకే ఒక్క నిమిషం మాత్రమే. ఐదు వేల అడుగుల చూడండి, పదమూడు నిమిషాల యాభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. వచ్చే రౌండ్ ఇరవై ఆరవ రౌండ్, యాభై సెకండ్లు, నలభై సెకండ్లు, ముప్పై సెకండ్లు. ఇరవై ఆరవ రౌండ్ ఐదు వేల రెండు వందల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల ముప్పై సెకండ్లు.
ఇరవై ఆరు రౌండ్లు వేసి నూట యాభై అడుగుల పై చిల్లర వేసాయన్న.
ఇప్పుడు కోర్టులో లాగినటువంటి జత మూడవ జత అయినటువంటి బిఎల్కే బుల్స్ శశాంక్ శ్రేయ గారు, వెంకటగిరి గ్రామం, కోడుమూరు మండలం, ఫ్రమ్ కర్నూలు జిల్లా వారు. వారికి ఇచ్చినటువంటి ఆ యొక్క పదహైదు నిమిషముల సమయం పూర్తయ్యేసరికి ఇరవై ఆరు పట్టెలు తిప్పి నూట అరవై తొమ్మిది అడుగుల పదకొండు అంగుళాల దూరాన్ని లాగాయి. అనగా ఐదు వేల మూడు వందల అరవై తొమ్మిది అడుగుల పదకొండు అంగుళాల దూరాన్ని లాగి ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. డ్రాలో నాలుగవ జత వడ్డవన ఆంజనేయ రెడ్డి.